హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో విషయం ఏమిటంటే, చట్టం ఏమిటంటే విద్యుత్ చట్టం 2003. ఈ యొక్క విద్యుత్ చట్టం 2003 ప్రకారం ఏదైనా సామాన్య ప్రజలకు ఇక్కడ మన గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి లైన్మెన్ కానీ, ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ ఎటువంటి నోటీసు లేకుండా దౌర్జన్యంగా మనం బిల్లు కట్టలేదని చెప్పి ఇంటికి కరెంట్ కట్ చేస్తుంటారు. అలా మనకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కట్ చేసినటువంటి అధికారిపై ఏ విధంగా కంప్లైంట్ ఇస్తే వారికి క్రిమినల్ కేసు అవుతుంది, వారి మీద జరిమానా ఎంత వస్తుంది అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. విద్యుత్ చట్టం 2003. ఈ యొక్క విద్యుత్ చట్టం 2003 ప్రకారము ఇందులో సుమారు 18 చాప్టర్లు, 85 సెక్షన్స్, 2 షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ యొక్క 18 చాప్టర్సు, 185 సెక్షన్స్, 2 షెడ్యూళ్ళు ఏం చెప్తున్నాయంటే, ఈ యొక్క విద్యుత్ చట్టంలో ఉన్నటువంటి బిల్లులు, అక్రమాలు, దోపిడీలు, ఉల్లంఘన, దౌర్జన్యం, బెదిరింపుల మీద ఈ యొక్క విద్యుత్ చట్టం 185 సెక్షన్లు పనిచేస్తాయి. అందులో మన ఇంటిని దౌర్జన్యంగా మనకున్నటువంటి మీటర్ను ఎటువంటి నోటీసు లేకుండా కట్ చేసి మనల్ని భయభ్రాంతులకు గురి చేసి మనకు ఆర్థికంగా, మానసికంగా నష్టం కలిగించిన అధికారిపై ఈ యొక్క విద్యుత్ చట్టం 2003లోని సెక్షన్ 86 ప్రకారం ఏ విధంగా శిక్ష పడుతుంది, ఏ విధంగా అనేది తెలుసుకుందాం. ఈ యొక్క సెక్షన్ 56 ప్రకారం సరైన నోటీస్ ఇవ్వకుండా లేదా చట్టవిరుద్ధంగా కరెంట్ కట్ చేస్తున్న అధికారులపై, అనగా లైన్మెన్, ఏఈ, ఏడీలపై ఎలా కంప్లైంట్ చేయాలి? చట్టబద్ధమైన నిబంధనలు పాటించకుండా ఉద్దేశపూర్వకముగా, అనగా సెక్షన్ 56 ప్రకారం మనము కరెంటు బిల్లు చెల్లించని యెడల ఆయన మనకు 15 రోజుల్లోపు, అంటే ఆయన మనకు కరెంటు కట్ చేయడానికి ముందు 15 రోజుల ముందు మనకు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇవ్వకుండా మన ఇంటికి కరెంట్ కట్ చేస్తే ఆయన కరెంట్ చేయడం చట్టవిరుద్ధంగా ఉల్లంఘన.
సెక్షన్ అంటే అలా మనకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఆయన కరెంట్ కట్ చేసిన సమయంలో సెక్షన్ 46 కింద కేసు పడుతుంది. అంటే ఈ యొక్క విద్యుత్ చట్టం 2003లోని 185 సెక్షన్లలో 146వ సెక్షన్ కింద అతని మీద ఈ యొక్క విద్యుత్ చట్టం ప్రకారం కేసు నమోదు చేయవచ్చు. ఆ యొక్కనే కాకుండా ఐపీసీలోని 166 సెక్షన్కు ఇప్పుడు వచ్చినటువంటి బిఎన్ఎస్ చట్టం 2023 చట్టంలోని సెక్షన్ 127కు ఈ యొక్క ఐపీసీలోని 166 సెక్షన్కి సమానంగా ఇది తయారు చేయబడినది. ఈ యొక్క సెక్షన్ ప్రకారం ఈ యొక్క ఇలా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యంగా భయభ్రాంతులకు గురి చేస్తూ మన ఇంటిలోనికి అక్రమంగా ప్రవేశించి కరెంటును కట్ చేసిన వ్యక్తిపై ఈ యొక్క కేసు నమోదైతే 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు విధిస్తుంది. ఆ విధించడంతో పాటు ఆయనకు 10,000 శాఖపరమైన జరిమానా ఉంటుంది. ఈ యొక్క సెక్షన్ 187 కాకుండా బిఎన్ఎస్ సెక్షన్ 337 అనగా 337 అర్థం చట్టవిరుద్ధంగా కట్ చేయడం, హాని చేయడం, మరియు 351 సెక్షన్ అపహరించడం, బెదిరిస్తూ అవమానించడం, అవమానిస్తూ కరెంట్ కట్ చేయడం, పరిపాలన ఫిర్యాదులు అనగా క్రిమినల్ కాదు కానీ శక్తివంతమైన గా ఈ యొక్క సెక్షన్ తీర్చబడింది. ఈ కంప్లైంట్ను లోకాయుక్త కంప్లైంట్ అంటారు. ఈ యొక్క లోకాయుక్త కంప్లైంట్ ప్రకారం ఎలక్ట్రిసిటీ యాక్ట్ లోని సెక్షన్ 46 కింద చట్టం ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించడం, అంటే ఆయన చేయాల్సినటువంటి విధులను చేయకుండా చట్టవిరుద్ధంగా అక్రమంగా చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఇలా నోటీస్ ఇవ్వకుండా కరెంట్ కట్ చేయడం ఎలక్ట్రిసిటీ యాక్ట్ లోని సెక్షన్ 46 కింద శిక్షార్హుడు. అలాగే ఈ యొక్క ఆయన ఏ విధంగా అయితే మనకు నోటీస్ ఇవ్వకుండా మన ఇంట్లోకి వచ్చి మనల్ని భయభ్రాంతికి గురి చేస్తూ మన ఇంటిని కరెంట్ కట్ చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాల్లో మనం అలా కంప్లైంట్ చేయాలంటే మనకు ఉండాల్సినటువంటి సాక్ష్యాలు ఏమిటంటే నోటీస్ ఇవ్వకుండా కట్ చేసిన ప్రూఫ్స్, లేదా అతను మన ఇంటి దగ్గరికి వచ్చి దుర్భాషలాడుతూ దౌర్జన్యం చేసినటువంటి ఒక వీడియో లేదా ఫోటోలు, మీ లాస్ట్ బిల్లు జిరాక్సు, మీ మీటర్ యొక్క ఫోటో, అధికారుల ప్రవర్తన ఎలా చేశారనేది క్లుప్తంగా మీ యొక్క కంప్లైంట్లో రాయాలి. తేదీ, సమయము, ఎవరు, ఎప్పుడు, ఎక్కడ అనేది ఆ యొక్క కంప్లైంట్లో నీట్గా రాయాలి. ఈ నీట్గా రాసిన కంప్లైంట్ ప్రకారమే ఈ యొక్క ఎలక్ట్రిసిటీ చట్టం 2003లో ఉన్నటువంటి సెక్షన్లు, 18 చాప్టర్లు, 185 సెక్షన్లు, 2 షెడ్యూళ్ళు ఈ యొక్క చట్టాన్ని, అంటే విద్యుత్ చట్టం 2003 యొక్క చట్టానికి లోబడి 185 సెక్షన్లు పనిచేస్తాయి. అందులో సెక్షన్ 56 ప్రకారం ఆయన ముందుగా మనకు మన ఇంటికి కరెంట్ కట్ చేసే సమయం ముందు, మన బిల్లు చెల్లించని సమయంలో 15 రోజుల ముందు ఆయన మనకు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇవ్వకుండా మన ఇంట్లోకి వచ్చి కరెంట్ కట్ చేయడం వల్ల ఈ యొక్క యాక్ట్లోని సెక్షన్ 146 కింద కేసు నమోదవుతూ బిఎన్ఎస్ ఐపీసీ సెక్షన్ల ప్రకారం కూడా ఆయన పైన 187, 337, 351 సెక్షన్ల కింద ఆయన శిక్షార్హులు అవుతారు. ఆ శిక్షార్హులు అయిన తర్వాత ఆయనను ఈ విధంగా శిక్షిస్తూ ఆయనకు శాఖపరమైన 10,000 జరిమానా విధిస్తూ ఆయనను మందలించడం జరుగుతుంది. కావున ప్రజలారా, మీకు ఇలా ఎవరైనా మీ ఇంటి మీదకి వచ్చి నువ్వు కరెంటు బిల్లు చెల్లించలేదని చెప్పి మనకు నోటీస్ ఇవ్వకుండా లైన్మెన్ కానీ, ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ మనకు నోటీస్ ఇవ్వకుండా మన ఇంటికి కరెంట్ కట్ చేస్తే ఖచ్చితంగా ఈ విధంగా ఆ యొక్క ముగ్గురు అధికారులపై మనం కంప్లైంట్ చేయవచ్చును. కావున ఈ యొక్క చట్టాన్ని పూర్తిగా తెలుసుకొని మీ యొక్క హక్కులను మీరు పొందుతారని మన ఎంటీవీ ఛానల్ ఆశిస్తుంది. కావున మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బర్దల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.